అందరికీ నమస్కారం. ఈనాటి అంశం శివకేశవుల అభేదము, లక్ష్మీ పార్వతుల ఏకత్వము యొక్క వర్ణన. నవనీతము తినెను నయముగనొక్కడు, నవనీతము తినెను నయముగనొక్కడు, గరళము మృంగెను గరిమనొకడు. నవనీతము తినెను నయముగనొక్కడు, గరళము మృంగెను గరిమనొకడు. పీతాంబరము గట్టె ప్రీతిమిగ నొక్కడు, పీతాంబరము గట్టె ప్రీతిగ నొక్కడు, పులి చర్మమును గట్టె వెలిసెనొకడు. పీతాంబరము గట్టె ప్రీతిగనొకడు, పులి చర్మమును గట్టి వెలిసెనొకడు. గ్రద్ద నెక్కి తిరిగే, గ్రద్ద నెక్కి తిరిగే ఘనముగనొక్కడు, ఎద్దు నెక్కి తిరిగే ఎలమినొకడు. గ్రద్ద నెక్కి తిరిగే ఘనముగనొక్కడు, ఎద్దు నెక్కి తిరిగే ఎలమినొకడు. గుండెలోన సతికి గూడు కట్టెనొకడు, గుండెలోన సతికి గూడు కట్టెనొకడు. సగము దేహమునిచ్చు సరసుడొకడు, సగము దేహమునిచ్చు సరసుడొకడు. ఒకటే హృదయము, ఒకటే హృదయము రూపమొకటెలోన, ఒకటే హృదయము రూపమొకటెలోన, ఒక్కడొకడొక్కడే, ఒక్కడొకడొక్కడే ఒకే ఒకడు కాడే, ఒక్కడొకడొక్కడే ఒకే ఒకడు కాడే. పతులిట ఇరువురొకటై పరుగుచుండా, పతులిట ఇరువురొకటై పరుగుచుండా, ఉమకు రమకు భేదమెటులా, ఉమకు రమకు భేదమెటులా, ఒకటి కాదే, ఉమకు రమకు భేదమెటులా, ఒకటి కాదే. ఇక్కడ మనం శివకేశవులకు అభేదం చెప్పే ఉద్దేశంతో మొదలుపెట్టాం. కానీ పైన శివునికి కేశవునికి గల భేదాన్ని చెప్తూ ఉన్నాము. చివరిలో వారు ఏ విధంగా ఒకరే అనే విషయాన్ని చెప్తున్నాం. ముందుగా వారి మధ్య ఉన్న భేదాలు ఏమిటి, వారి యొక్క రూపంలోను వారి యొక్క ప్రవర్తనలో ఉన్న భేదాలు ఏంటో ఒకసారి మొదలుపెట్టి చెప్తున్నాము. నవనీతము తినెను నయముగనొక్కడు. ఒకతను వెన్నను తిన్నాడు, ఎంతో ఇష్టంతో ఎంతో అందంగా వెన్నపూసను తిన్నాడు. కానీ మరొకడు గరళము మృంగెను గరిమనొకడు. గరళం అనగా విషాన్ని మింగాడు. ఎంతో పెద్ద మనసు, గరిమనొకడు ఎంతో పెద్ద మనసుతోటి ఎంతో గొప్పతనంతోటి విషాన్ని మింగాడు. అప్పుడు క్షీరసాగర మదనంలో హలాహలం ఉద్భవించగా దాన్ని మింగి లోకాలను కాపాడినవాడు శివుడు. కాబట్టి ఆ విధంగా ఆయన గరళాన్ని మింగాడు. పీతాంబరము గట్టె ప్రీతిగా నొక్కడు. ఒకతను పట్టు వస్త్రాలను కట్టుకున్నాడు ఎంతో ఇష్టంగా. మరి మరొకతను పులి చర్మమును గట్టి వెలిసెనొకడు. పులి చర్మాన్ని కట్టుకొని ప్రకాశించాడు ఇంకొకతను.
గ్రద్ద నెక్కి తిరిగే ఘనముగనొక్కడు. ఎంతో గొప్పగా గద్ద నెక్కి తిరిగాడు ఒకతను. మరొకతను ఎద్దు నెక్కి తిరిగే ఎల్లమీనొకడు ఎంతో దయతోటి ఎద్దు మీద అంటే నందీశ్వరుని మీద తిరుగుతున్నాడు. ఆయన గరుత్మంతుని మీద తిరిగితే ఈయన నందీశ్వరుని మీద తిరుగుతున్నాడు. ఒకతను గద్దెనెక్కాడు, మరొకతను ఎద్దునెక్కాడు. గుండెలోన సతికి గూడు కట్టెనొకడు. ఒకతను తన గుండెల్లోనే, తన హృదయంలోనే తన భార్యకి స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. మరి ఇంకొకతను ఏం చేశాడంటే సగము దేహమునిచ్చు సరసుడొకడు. ఆయన సరాసరి దేహంలో సగభాగాన్ని ఇచ్చేసే అర్ధనారీశ్వరుడయ్యాడు. ఒక్కటే హృదయము రూపమొకటేలోన, వారి హృదయం ఒకటే, ఇద్దరిది హృదయం మాత్రం ఒకటే, వేరు వేరు కాదు. రూపం ఒకటే. నిజానికి లోపల రూపం మాత్రం ఒకేలాగా ఉంటుంది. వారి బయటికి వేరువేరుగా కనబడుతున్నప్పటికీ వారి రూపం మాత్రం ఒకేలాగా ఉంది. ఎలా అండి అంటే ఎవరు వారు అంటే ఒక్కడొకడొక్కడే ఒకే ఒకడు కాడే. పైన మనం ఒకడు ఒకడు అంటూ చెప్పుకున్నాం కదా. ఒకతను నవనీతం తిన్నాడు, ఇంకోటి గరళం మింగాడు. ఇంకతను పీతాంబరాలు కట్టుకుంటే ఇంకోటి పులి చర్మం కట్టుకున్నాడు. ఒకతను గద్దెనెక్కాడు, ఇంకొతను ఎద్దునెక్కాడు. ఒక ఆయన గుండెల్లో భార్యకి చోటిస్తే ఇంకో ఆయన భార్యకి సరాసరి దేహాన్ని అర్ధదేహాన్ని ఇచ్చేసాడు కదా. కాబట్టి ఆ ఒకడు ఈ మరొకడు ఎవరు అంటే ఒక్కడు ఒకడు ఒక్కడే, ఇద్దరూ ఒకడే. ఆ ఒకడు ఈ ఒకడు ఇద్దరూ ఒకడే, ఒకే ఒకడు. ఆ ఒకే ఒకడు అంటే ఆ పరమాత్మ, ఆ జగన్నాథుడు, ఈ జగత్తుకు మూలకారకుడైన వాడు ఒకే ఒకడు, వారే వీరు. ఇద్దరు వేరువేరుగా ఉన్నారు కానీ ఇద్దరూ ఒకటే అంటున్నాం. అందుకే అంటారు శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః అన్నారు కదా. శివుడి యొక్క రూపము విష్ణు రూపము అంతా ఒకటే, ఇద్దరి హృదయాలు ఒకటే అని ఎలా అయితే చెప్పారో అదేవిధంగా ఒక్కడొకడొక్కడే ఒకే ఒకడు కాడే, ఆ ఒక్కడే, ఆ ఒక్క పరమాత్మే ఇద్దరు రూపాల్లో ఇలా ప్రకాశిస్తున్నాడు అని చెప్తున్నాను. మరి వీరిద్దరు ఇలా ఉంటే వీరి భార్యలైన వారు ఎలా ఉంటారు? పతులిట ఇరువురొక్కటై పరుగుచుండా ఉమకు రమకు భేదమిటుల ఒకటి కాదే. వీరి భార్యలిద్దరూ భర్తలిద్దరూ ఈ విధంగా ఇద్దరు ఒకటే ఉన్నారు, ఇద్దరిలో భేదం లేదు, అభేదంగా ఉన్నారు. శివకేశవుల మధ్య భేదం ఏమీ లేదు అన్నప్పుడు ఉమా రమ అనగా ఉమా అనగా పార్వతీదేవి, రమ అనగా లక్ష్మీదేవి, వీరిద్దరి మధ్య మాత్రం భేదం ఎందుకు ఉంటుంది? ఇద్దరూ ఒకటే, వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి భేదం లేదు. పైకి రెండు రూపాల్లో కనబడుతున్నారు కానీ ఇద్దరూ ఆ పరాశక్తి స్వరూపాలే. ఒకరు శక్తిదాయిని, మరొకరు సంపద్దాయిని, ఇద్దరూ కావాల్సిన వారే. ఒకరు శక్తి ఉంటేనే సంపద వస్తుంది, సంపద ఉంటేనే శక్తి కలుగుతుంది. కాబట్టి ఇద్దరూ వేర్వేరు రూపాల్లో ఉన్న ఆ పరాశక్తి స్వరూపాలు ఇద్దరికి శక్తిని సంపదని ఇస్తున్నారు కాబట్టి ఇద్దరూ ఒకటే, వారి మధ్య భేదమేమీ లేదు, పై రూపాలు మాత్రమే భేదము అని తెలియజేస్తూ ఈ వర్ణన. కాబట్టి నవనీతము తినెను నయముగనొక్కడు, గరళము మృంగెను గరిమనొకడు, పీతాంబరము గట్టె ప్రీతినొక్కడు, పులి చర్మమును గట్టి వెలిసెనొకడు, గ్రద్దనెక్కి తిరిగే ఘనముగనొక్కడు, ఎద్దునెక్కి తిరిగే ఎలమినొకడు, గుండెలోన సతికి గూడు కట్టెనొకడు, సగము దేహమునిచ్చు సరసుడొకడు, ఒకటే హృదయము రూపమొకటేలోన, ఒకటే హృదయము రూపమొకటేలోన, ఒక్కడొకడొక్కడే, ఒక్కడొకడొక్కడే, ఒకే ఒకడు కాడే, పతులిట ఇరువురొక్కటై పరుగుచుండా, ఉమకు రమకు భేదమిటులా ఒకటి కాదే. ఈ వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.